స్థానిక ఆర్యాపురం గోదావరి తీరాన కొలువు తీరిన కాలభైరవ స్వామి క్షేత్రంలో అక్టోబర్ రెండవ తేదీన బుధవారం మహాలయ అమావాస్య, సర్వప్రీతి అమావాస్య సందర్భంగా కాలభైరవకు సంస్థాన మఠ వ్యవస్థాపకులు శ్రీ కాలభైరవ గురుస్వామీజీ ఆధ్వర్యంలో సర్వజనులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలనే శుభ సంకల్పంతో స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారికి బుధవారం ఉదయం నాలుగున్నర గంటలకు లక్ష రుద్రాక్షలతో ప్రత్యేక పూజ, సుగంధ ద్రవ్యాలతో జలాభిషేకం, ఐదు గంటల ముప్పై నిమిషాలకు కాలభైరవ మహాచండీ హోమం జరుగును. పూజ, అభిషేక, హోమం అనంతరం పూజించిన శక్తివంతమైన రుద్రాక్షలను సంవత్సరం అంతా ధనప్రసాదంతో పాటు భక్తులకు వితరణ జరుగును. ఉదయం పదిన్నర నిమిషాలకు భక్తులకు అన్నప్రసాద సేవ ప్రారంభమగును.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమం ముఖ్యంగా అక్టోబర్ రెండవ తారీఖు మహాలయ అమావాస్య, సర్వప్రీతి అమావాస్య అంటాం, సర్వపితృ అమావాస్య అంటాం. పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడం కోసం ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున పెద్దల యొక్క అనుగ్రహం కోసం, వారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సుల కోసం మన యొక్క శక్తి మేరకు దాన కార్యక్రమాలు అలాగే పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ యొక్క అక్టోబర్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున అఖండ గోదావరి నది తీరాన కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో వార్షిక లక్ష రుద్రాక్షల పూజా కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా లక్ష రుద్రాక్షలతో కాలభైరవ స్వామి వారికి పూజ చేసి తదుపరి సుగంధ జలాలతో అభిషేకం చేసి హోమం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను సంవత్సరం పొడవునా కూడా దర్శించేటటువంటి భక్తులకు ఇచ్చేటటువంటి ఆనవాయి ఉంది. అందులో భాగంగా ఈ యొక్క మహాలయ అమావాస్య అక్టోబర్ రెండవ రోజున రెండవ తారీఖున ఈ యొక్క రుద్రాక్షల పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం. రుద్రాక్షల పంపిణీతో పాటుగా స్వామివారి యొక్క నాణాలను ప్రసాదంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ రోజున కొన్ని ప్రచార మాధ్యమాలలో సూర్యగ్రహణం ఉందనేటటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. యథార్థానికి మన భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు క్రోధినామ సంవత్సరానికి సంబంధించి ఏ విధమైనటువంటి గ్రహణాలు లేవు అని మన పంచాంగకర్తలు పండితులు కూడా తెలియజేస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ప్రత్యేకంగా ప్రజల్లో కొద్దిగా భయాన్ని నింపేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏ నక్షత్రం వారికి, ఏ రాసుల వారికి కూడా ఏ విధమైనటువంటి పరిహారాలు శాంతులు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మనకు అవకాశం ఉంది అంటే ఆ రోజు మన శక్తి మేరకు దాన కార్యక్రమాలు, దేవాలయ దర్శనం చేస్తే సరిపోతుందని మన పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. ఈ గ్రహణానికి సంబంధించి పిల్లలకు, వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు కూడా ఏ విధమైనటువంటి సూతకము, మైలు నియమాలు కూడా ఉండవని మన పండితులు తెలియజేస్తున్నారు. పత్రికా విలేకరుల ముఖంగా ప్రజలందరికీ కూడా అపోహలు తొలగించడం కోసం ఈ యొక్క మాటలు కాలభైరవ గురు సంస్థాన మఠం నుంచి తెలియజేయడం జరుగుతుంది. శుభం.
ప్రస్తుతానికి యాభై నాలుగు దేవాలయాలు ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్లో.
ఆంధ్రప్రదేశ్
కానీ ప్రధానంగా కాలభైరవ స్వామి మూల విరాట్గా, అంటే ప్రతి శివాలయంలోనూ శక్తి దేవాలయాల్లోనూ కూడా క్షేత్రపాలకుడుగా కాలభైరవుడు ఉంటారు. కానీ ఇక్కడ మన రాజమహేంద్రవరంలో గోదావరి నది తీరాన ప్రత్యేకంగా కాలభైరవ స్వామి వారి ప్రధాన దేవత. అందుగురించి విశేషంగా భక్తులు ఆ స్వామి వారి యొక్క దర్శనానికి విచ్చేస్తుంటారు. ఇక్కడ క్రింద ఉన్నటువంటి స్వామివారు కాలభైరవ స్వామి. ఆ యొక్క స్వామివారికి వెనకాల తొమ్మిది అడుగుల మహాశివలింగం పైన లక్ష్మీదేవితో పాటుగా కుబేరునితో పాటుగా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారు కొలువు తీరుంటారు. ఇక్కడ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి వారు వీరని భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్వయంగా స్వామివారికి సర్పహారతి సమర్పించవచ్చు. అలాగే క్రింద ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారికి ఇది వాయు ప్రతిష్ట. శ్రీశైలంలో ఎలా అయితే మనం సాక్షాత్ మల్లికార్జున స్వామికి ఎలా అయితే అభిషేకం చేసుకుంటామో అలా అభిషేకం చేసుకునేటటువంటి అవకాశం కూడా ఇక్కడ మనం కల్పించడం జరిగింది. ఈ స్వామివారి యొక్క దర్శనం ప్రతి ఆదివారం, అష్టమి,
మళ్ళీ ఉన్నాయి కదా, వాటి అనుబంధం అయిపోయిందా మీ వ్యక్తిగతంగా ఇది?
ఇది మనది ప్రత్యేకంగానండి.
సార్, అంటే మహాలయ అమావాస్య నాడు
అంటే సోమవారం అండి, బుధవారం
పితృకర్మలకు సంబంధించి అది చేస్తారు. ఓన్లీ మీ పూజలు హోమాలు.
లే, ఓన్లీ మన పూజలు అంతేనండి, పితృకు సంబంధించి ఏమి ఉండవండి.
స్వామివారు రాజమండ్రిలో ప్రధానంగా ఆధ్యాత్మిక దోపిడీ అనేది ఎక్కువ జరుగుతుంది. ఎలా అంటే జ్ఞాన విజ్ఞాన సరస్వతి జ్ఞాన విజ్ఞాన పీఠం కానీ, తర్వాత మహాకాళేశ్వర ఆలయం కానీ, అయ్యప్ప ఆలయం కానీ భక్తుల నుంచి కోట్ల రూపాయలు విరాళాలు తీసుకుంటున్నారు. ఎవరు ఎంత ఇస్తున్నారు అనేది అసలు ప్రకటించరు, శ్వేతపత్రాలు ఉండవు. అదే భావంలో మీది వస్తుందా? అసలు ఎవరు భక్తులు ఎంత ఇస్తున్నారు?
లేదు లేదు స్వామి, ఒక ఒక విశేషం మీ అందరికీ కూడా తెలుసు. కొంతమంది ఆ మిత్రులైతే నాతో కూడా ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. మాకు ప్రత్యేకంగా ఎందుకు ప్రత్యేకంగా దర్శనం ఇవ్వరు ఒకటి. కొంతమంది కొద్దిగా రాజకీయ సంబంధమైన కొద్ది పలుకుడు ఉన్నటువంటి వారు మా బీవీఐపీ దర్శనం ఎందుకు అన్నట్టు జరుగుతూ ఉంటుంది. కానీ యథార్థానికి భగవంతుడి దర్శనానికి ఏ విధమైన రికమెండేషన్స్ అవసరం లేదని మనకు శివపురాణము, విష్ణు పురాణం కూడా తెలుసు. భగవంతుని మనం స్వయంగా, అంటే ఎవరో చెప్తే ఎవరో సిఫార్సు మీద స్వామివారిని దర్శనం చేసుకోవడం కంటే మన లోపల భక్తి ప్రవేశించి నమ్మకంతో మనం స్వామివారిని దర్శించుకుంటే దాని ద్వారా వచ్చే ఫలితం ఎక్కువ ఉంటుందని చాలా మంది గురువులు తెలియజేస్తుంటారు. అందులో భాగంగానే ఎవరి దగ్గర నుంచి మనం ఏ విధమైన విరాళాలు తీసుకోము. వారికి ఏదైనా తోస్తే ఆ ఉండిలో పదో వందో వేస్తారు, దానితోనే మన యొక్క మఠం నడిపిస్తున్నాం.
ఓకే.